నమస్కారం అండి. ఈ వీడియోలో చూస్తున్న గేదె మూడో ఈత గేదె అండి. డెలివరీ అయ్యి 6 రోజులు అవుతుందండి. దీనికి పెయ్యదూడ ఉందండి. పూటకి 5.5 నుంచి 6 లీటర్లు పాలు అయ్యిద్దండి. మా వద్ద సంవత్సరం మొత్తం డెలివరీ అయిన గేదెలు, డెలివరీకి రెడీగా ఉండే గేదెలు చాలా తక్కువ రేటుకి లభిస్తాయండి. 85 నుండి 95 లోపు గేదెలు లభిస్తాయండి. పూటకి 4.5 నుంచి 5 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు లభిస్తాయండి. కంకిపాడు, ఉయ్యూరు, విజయవాడ, మచిలీపట్నం, పామర్రు, గుంటూరు, తెనాలి, బాపట్ల, రేపల్లె, నెల్లూరు, ఒంగోలు, ఖమ్మం ఈ ప్రాంతం వారికి కావాలి అనుకుంటే ఈ కింద నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి. ఈ వీడియోలో చూస్తున్న గేదెని 98,000 చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా చల్లపల్లికి మోపిదేవికి దగ్గరలోనండి. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద నెంబర్కి కాల్ చేసి మాట్లాడండి.